చేసుకోవటానికి ఏదైతే ఎప్పుడైతే కినాల్స్లో వదులుతామో వితౌట్ కోల్ ఏమి లేకుండా పొల్యూషన్ లేకుండా మనం ఆ వాటర్ వదిలినప్పుడు హైడ్రో అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి 4 యూనిట్స్ ఉన్నాయి. ఎప్పుడన్నా మనకు కినాల్ అవసరం లేకుంటే ఎక్సెస్ అయినప్పుడు మనం ఒక్కొక్క దానికి మొత్తం మీద 200 TMC cusecs, 200, 2200 cusecs అట్లా 4 ఉన్నాయి.
200, 200, 2200 cusecs, cusecs.
అంటే నియర్లీ 10,000 క్యూసెక్స్. 4కి పోతే మన కినాలు అవసరం లేకుంటే మళ్ళీ ఆ పైపులు ఆ షట్టర్స్తో ద్వారా ఎక్కడైతే మనం వేస్ట్ వాటర్ పోతుందో దాంట్లో పంపించడానికి అవకాశం ఉంది. అంటే పవర్ జనరేషన్ చేసుకోవటానికి ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా కినాల్కి అవసరమైతే కినాల్తో చేయించుకోవచ్చు, కినాల్ అవసరం లేదు ఇక్కడ వాటర్ ఉంది మనకు పవర్ కావాలంటే మళ్ళీ అక్కడ కిందికి కూడా పంపించే అవకాశం ఉంది. కాబట్టి అది మొన్న 3 డేస్ నుంచి ఈ పవర్ ప్లాంట్ కూడా నడుస్తూ ఉంది, బాగానే నడుస్తూ ఉంది.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండిన తర్వాత మన ఇంజనీర్లు అప్పుడు టెక్నాలజీ ప్రకారం కోలు కాకుండా బొగ్గు కాకుండా నీళ్లతోనే పవర్ చేయొచ్చు, పవర్ జనరేషన్ చేయొచ్చు వాటర్తోనే. అది వదిలే వాటర్తో, మనం యూజ్ చేసుకునే వాటర్తోనే. ఆ రోజుల్లో మన నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు బహుశా 63లో ఫౌండేషన్ వేసి మన తెలంగాణ సస్యశ్యామలం ఉండటానికి లక్షల ఎకరాలు పంట సాగు చేసుకోవటానికి శ్రీరామ్ సాగర్ కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా 120 పోయి ఇప్పుడు కూడికి వచ్చినా కొద్దీ 80 టీఎంసీకి వచ్చింది. కాబట్టి మనం అందరం ఆందోళనలు ఉంటుంది, ప్రాజెక్టులు నీళ్లు లేవు, ఎట్లా అవుతుందో అనే ఆందోళన ఉన్నప్పుడు ఈ 4 రోజుల నుంచి వర్షాలు పడి ప్రాజెక్ట్ అంతా ఫిలప్ అయి నిండిన తర్వాత నేను మన యూజింగ్ కానీ వ్యవసాయం పోయే దాంట్లో మనం వాటర్ ఏదైతే వదులుతామో దాంట్లో కేవలం 20-25% వాటర్తో అప్పుడు పవర్ ప్లాంట్ పెట్టుకున్నాం. Power generation plant, hydro power generation plant పెట్టుకున్నాం. ఒక్కొక్కటి 9 మెగావాట్స్ పవర్ జనరేషన్ పెట్టుకున్నాం. 36 జనరేషన్ అంటే 36 మెగావాట్స్ పవర్ జనరేషన్ అవుతున్నది గత 4 డేస్ నుంచి. ఇది మన రైతులకు ఎప్పుడు ఎన్ని రోజులైతే వాటర్ అవసరమో, కెనాల్ వదులుతామో అన్ని రోజులు పవర్ జనరేషన్ చేసుకోవచ్చు. అదొకటి సంతోషం. అదేవిధంగా ఇక్కడ అధికారులను కూడా అభినందిస్తూ ఉన్నాను. మెయింటెనెన్స్ బాగా ఉంది, అవన్నీ బాగానే అప్ టు డేట్ చేశారు, కలర్స్ చేసి బాగా చేశారు. అవి కూడా ఏదో బయటకు వెళ్ళి తెచ్చినట్టు కావు. BHEL మన దగ్గర తయారు చేసిన కంపెనీ ఇంత మంచి ఉత్పత్తి చేసినందుకు కంపెనీకి మీకు అందరికీ thanks చెప్తూ, తప్పనిసరిగా ఈ విధంగా without coal, without pollution power generation చేసుడే కాకుండా మీరు మెయింటెనెన్స్ కూడా బాగుంది కాబట్టి మీ అందరిని మళ్ళీ ఒకసారి అభినందిస్తాము. చీఫ్ ఇంజనీర్లను కానీ, కన్సల్ట్ ఇంజనీర్లను కానీ, వర్కర్స్ని కానీ అందరినీ అభినందిస్తాము. మా ప్రభుత్వం మీకు ఎప్పటికైనా మంచిగా పని చేసే వాళ్ళకి అండగా ఉంటుందని మీకు వాగ్దానం చేస్తాము.
డిస్టిక్లో శ్రీరామ్ సాగర్లో కానీ, నిజాం సాగర్లో కానీ, పోచారంలో కానీ ప్రాజెక్టులో నీళ్లు లేవు, మన పంటలు ఎలా పండుతాయో అన్న అనుమానాలతో ఉంటే రైతులు తప్పనిసరిగా రైతులతో సహా మేమందరం కూడా ఆఫీసర్స్ కానీ మేము కానీ వాటర్ లేకుంటే పెద్ద సమస్యలు అవుతుందన్న ఆలోచన ఉన్నప్పుడు గత 4 రోజుల నుంచి మన NIZAMABAD డిస్టిక్లో అన్ని ప్రాజెక్టులు కలకలలాడే విధంగా ఎక్కడ చూసినా వాటర్ కనబడతా ఉంది. సంతోషకరమైన విషయం. మేము నిన్ననే నిజాం సాగర్ విజిట్ చేసి నిజాం సాగర్లో కూడా కేవలం 4 టీఎంసీ ఉంటే ఇప్పుడు 12 టీఎంసీ పైన అయిపోయింది దాని లెవెల్. కాబట్టి నిజాం సాగర్ రేపు సాయంత్రం వరకు 16 టీఎంసీ దాని కెపాసిటీ ఫిల్అప్ అవుతుంది. అదేవిధంగా మేము కలెక్టర్ గారు, సిపి గారు, మాతోని ప్రజాప్రతినిధులు, చైర్మన్లు అందరూ వచ్చారు. శ్రీరామ్ సాగర్ ఇది పెద్ద ప్రాజెక్టు కాబట్టి 90 టీఎంసీల ప్రాజెక్టు కాబట్టి ఇక్కడ కూడా గత 2 రోజుల నుంచి మనకు వాటర్ ఎక్సెస్ అయింది.
2 లక్షల టీఎంసీలు వదిలేస్తూ ఉన్నాం. అంటే మన కెపాసిటీ సరిపోయింది, ఎక్సెస్ అయిన వాటర్ని వదిలేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా వాటర్ గురించి ఏం సమస్యలు లేవు. మనం ఇంకొక గ్యాప్ పెట్టుకున్నాం, ఒక 8 TMC gap పెట్టుకొని ఎక్కడైనా బ్యాక్ వాటర్ తోటి పంటలు కానీ గ్రామాలు ఎఫెక్ట్ కాదన్న ఉద్దేశంతో పెట్టినాం. తప్పనిసరిగా ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తాం. ఇప్పుడే చెప్తా ఉండ్రి 4 లక్షలు వస్తున్నాయని. 4 లక్షలు వచ్చినా మనకేం ఆందోళన లేదు. ఒక్క మనం ఇక్కడ ఎంత వదిలినా 6-7 ల్యాక్స్ వదిలినా ఒక గ్రామానికి ఎఫెక్ట్ కాదు, ఒక వ్యవసాయానికి కూడా ఎఫెక్ట్ కాని విధంగా అప్పుడు ప్లాన్ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇది ఫుల్ అయిపోయింది. అదేవిధంగా పవర్ మనకు అన్నిటికంటే మెయిన్ సమస్య, వర్షాలు వస్తే కోల్ వెళ్ళది, పవర్ ప్రాబ్లం వస్తుందని అనుమానాలు ఉంటుండే. దానికి అప్పుడు మన టెక్నాలజీ ఇంజనీర్స్ వాళ్ళు వాటర్తో హైడ్రో పవర్ జనరేషన్ చేసుకోవచ్చని ఇచ్చారు. ఇక్కడ 4 యూనిట్లు 36 మెగావాట్స్ వస్తూ ఉంది. దాన్ని కూడా ఇప్పుడు మనం ఎప్పుడన్నా మొత్తం మనం కినాలు వదిలిన దాంట్లో కేవలం 50%లో ఈ హైడ్రో వచ్చేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా నడిచే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఒక టెక్నాలజీ ఉంది. ఒకవేళ మన కినాలు అవసరం లేకుంటే మళ్ళీ బ్యాక్స్ వాటర్ వదిలే అవకాశం ఉంది. కాబట్టి అదే కోలుకైతే కోట్ల రూపాయలు అవుతూ ఉంది, ఆ పవర్ కూడా జనరేషన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ శ్రీరామ్ సాగర్లో ప్రాజెక్టు ఫుల్ అయింది, పవర్ ప్లాంట్ నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా ఒక విలేజ్లో డ్యామేజ్ కాలేదు, ఒక పంట డ్యామేజ్ కాదు. నేను అందరిని అభినందిస్తూ ఉన్నాను, అధికారులు, ఇంజనీర్లని అందరినీ. చాలా ఇంకా 4 రోజులు కొంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మెయింటైన్ చేయాలని. మన దగ్గర రామ్మడుగు కూడా నిండిపోయింది. రామ్మడుగు, పోచారం అన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు అన్నీ నిండిపోయినాయి, చెరువులన్నీ నిండినాయి. కాబట్టి తప్పనిసరిగా అధికారులు ఎక్కడ కూడా ఏం లేకుండా చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను.
సార్, దెబ్బతిన్న పంటల విషయంలో ఎట్లా?
ఎక్కడైనా అక్కడ అక్కడ ఇల్లు పాత ఇల్లు ఉంటే కూలిపోయినాయని చెప్తా ఉన్నారు. అటువంటి వాళ్ళు మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఇల్లు కూలిపోయిన వాళ్ళకి తప్పనిసరిగా ఇల్లు కట్టిద్దాం. అదేవిధంగా పంట నష్టపరిహారం మనం ఎప్పుడు ఇస్తూ ఉంటాం. వరికి వేరే, మేజుకు వేరే, సోయాకు వేరే ఈ పంటలు నష్టపరిహారం ఇస్తాం. కాబట్టి ఏ పంట ఎంత నష్టమైందో అధికారులు అంచనా వేసిన తర్వాత నష్టపరిహారం కూడా తప్పనిసరిగా ఇస్తాం.